కనిపిస్తున్న చేప పేరు వనగారిపారు ఫ్రెండ్స్. అది 1000 రూపాయల చేప కోసం వేస్తే 100 రూపాయల చేప వచ్చింది. నేను సముద్రం వేటకి వెళ్ళే ముందు ఇది వర్షం బాగా పడుతుంది, చాలా ఎక్కువ పడుతుంది వర్షం. అయినా సరే వేటకి వెళ్ళాలని ముందుగానే డిసైడ్ అయ్యాము. ఒకవేళ ఇప్పుడు కానీ మేము వేటకి వెళ్ళకపోతే 5000 రూపాయలు లాస్ అయిపోతాం. ఎందుకంటే మేము చేపల కోసం ఎర్రలు కొన్నాము. ఫ్రెండ్స్, అందరూ చూడొచ్చు, అక్కడ సావాటి చేపలు ఉన్నాయి, ఎర్రలు కొడుతున్నారు. గేలాలు చూసారు ఎలా తగిలేస్తున్నాడో మా తాతయ్య. నేను వీడియో తీస్తున్నాను. అక్కడ 300 సావాడల దాకా కనిపిస్తాయి. ఇప్పుడు ప్రస్తుతానికి సగం గేలాలు కుట్టేసాం, ఇంకా సగం గేలాలు ఉన్నాయి. ఈ గేలాలను ఏంటంటే సావడి చేపలు కుడతాము. చూసారా అవి సావడి చేపలు ఎంత పొడవుగా ఉన్నాయో. ఆ చేప కింగ్ ఫిష్, తెలుగులో కోణం. కోణం చేపలకైతే పట్టుకోవడానికి వచ్చాం మనం. పూర్తిగా చీకట్లో వేట చేస్తాం. ఇది చూడండి, దీన్ని తాడు అంటారు. ఈ తాడు వేటలోనే మనం పెద్ద పెద్ద చేపలు పట్టుకోగలం. అవి ఎక్కువ రేట్లో ఉంటాయి. ఆ పైన చంద్రుడిని ఇప్పుడు చూపించింది. ఇంకా ఏంటంటే ఇది ఎలాగైనా సరే నైట్ 4 కల్లా కంప్లీట్ చేసేయాలి తాడు వేయడం అనేది. నైట్ 4కి వేస్తాం కాబట్టి పగలంతా కూడా చేపలు అనేవి తినడానికి వస్తాయి. మనకు చిక్కుకున్న చేపలన్నిటిని కూడా వీడియో తీసి చూపిస్తాను, చూడండి.
కట్టేసి ఉంటుంది అది. నీళ్ళ కోసం కట్టుకోవాలి కదా.
ఇప్పుడు ఎవరు కత్తి అడిగాల?
రాంబాబు కోసి ముడే రాంబాబు, ముడే బాబు. కట్టం ముడే, కట్టం ముడే. కట్టం ముడే. కట్టం ముడే.
ఎవరన్నా?
ఇదా, ఇదా, ఇదా.
అన్నయ్య.
అలా. నైట్ కాడికి వెళ్ళిపోతున్నా, మన నైట్ కాడికి కదా, నైట్.
కరోనా.
ఉన్నాయా? నాకు ఇది చెప్పమా ఇది?
జోరు బాగా
జోరు బాగా అయ్యారు, పడిపో.
ఇప్పుడు మా వాళ్ళు 300 గేలాలు పెట్టేసి కోణం తాడైతే వేస్తున్నారు. తాడుకి ఏ చేపలు వస్తాయో చూపిస్తాను చూడండి. 300 గేలాలకి ఎర్రలు పెట్టేసి కోనములు తాడేస్తున్నారు. చూద్దాం 300 గేలాలకి ఎన్ని చేపలు చిక్కుంటాయనేసి. ఒక కోణం చేపలు మాత్రమే పడతాయి. పడతాయో లేదో ఒకసారి చూద్దాం. ఎన్ని చేపలు పడతాయో ఈ వీడియోలో చూడండి, ఫుల్గా చూసేయండి. ఇంకుంటాను మరి, ఫుల్గా వీడియో వాచ్ చేసేయండి ఫ్రెండ్స్. తాడు వేయడం లాస్ట్కి వచ్చింది. తాడంతా కూడా కంప్లీట్ చేసుకుంటున్నాం చూడండి. ఇదిగో సావాడెర్ర నా చేతిలో ఉంది. ఇప్పుడు ఆ ఎర్రని మనం సముద్రంలో పడేస్తున్నాం. దానికి 3 గేలాలు అయితే కుట్టించాం. ఒక సావాడి ఎర్రకి 3 గేలాలు కుట్టించాం. ఇలాగే 300 ఎర్రలు పెట్టి ఇంకా సముద్రంలో అయితే వేసాము. మనం వచ్చింది కోనం చేపల కోసం. కోనం చేపలు ఎన్ని పెడతామో చూపిస్తాను చూడండి.
ఆపి సైడ్ వస్తాను. ఉంది రెండు కూర్చొని వస్తాయి. ఇంకా కూర్చోండి సార్. మళ్ళీ వేసి కదా. ఇక మధ్య అవుతున్న వాళ్ళు అయిపోద్ది. మా ఇల్లాగే పోదు, ధర ఇల్లాగే బోట్లు. బోట్లు బాగా తప్పించుకోవాలి ఇప్పుడు. మరి భజన మొక్కి బాగా
తాడేయడం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఏం చేపలు వస్తాయో చూద్దాం.
తెప్ప
చూడండి మా బోట్లో ఎంత డస్ట్ ఉందో. ఇవన్నీ ఆ సామాన్లే. ఇవి గేలాలు, ఈ తాడు పెట్టుకుని క్యాన్, ఇవన్నీ కూడా ఎర్రలు పెట్టుకున్న గోన్లు. ఇక్కడ చాలా బోట్లు ఉన్నాయి, వైజాగ్ ఫిషింగ్ హార్బర్ బోట్లు. ఇక్కడ మేము తాడేసిన దారిలోని ఆ బోట్లో ఒకవేళ వలేసి అదే ప్లేస్లో లాగితే మా తాడంతా కూడా పోద్ది. అదే మా భయం. పనిలో పని వాతావరణాన్ని కూడా ఒకసారి చూడండి. ఈరోజు సముద్రంలో వాతావరణం ఎలా ఉందో. భూమి పైన కన్నా కూడా సముద్రంలోనే ఎక్కువ గాలి వర్షాలు వస్తాయి ఫ్రెండ్స్. ఇదే మనం తాడు ఎంత వేసిన దాకా ఎగ్జిట్ పోల్ అనమాట. ఇది ఎండింగ్ పోల్, ఎగ్జిట్ పోల్ ఒకటి ఉంటుంది. అలాగా మనం జెండా పెట్టుకున్నాం. అదిగో అక్కడ ఫ్లాగ్.
ఈరోజు వర్షంలో తడుచుకొని మరీ వేటకొచ్చాము. తర్వాత కాసేపటి వరకు వర్షం పడింది, మధ్యలో ఆగిపోయింది. జర్నీ చేస్తున్న మధ్యలోనే ఆగిపోయింది. ఇంకా మనం తాడేసి రెడీగా ఉన్నాము. ఇక్కడ రెస్ట్ తీసుకుండేది ఒక గంట సేపు రెస్ట్ తీసుకొని మళ్ళీ తాడు మీద జర్నీ చేస్తాం. థర్మాకోల్ షీట్స్ అనేవి పైకి తేలుతూ ఉంటాయి. దానిపైన మనం చూస్తూ వెళ్తే ఎక్కడెక్కడ థర్మాకోల్ షీట్ కిందకు ములుగుతుందో అక్కడ చేప ఉన్నట్టుగా అర్థం.
సముద్రంలో వేసిన తాడు వేసాం కదా, తాడు థర్మాకోల్ సీట్ చూసుకుంటూ మళ్ళీ రిటర్న్ వెళ్తున్నాం. ఎక్కడైనా థర్మాకోల్ సీట్ కిందకు మునిగితే అక్కడ చేప ఉందని అనుకుంటాం. వాతావరణం చూసారు ఎంత ఇదిలా ఉందో. ఇంకా ఇంకా బీభత్సంగా మారిపోద్ది వెదర్. వచ్చేదంతా కూడా రైనింగ్ సీజన్. అది రైనింగ్ సీజన్ కాబట్టి రైనింగ్ సీజన్ లాగానే ఉంటుంది. వాతావరణం ఇంకా తేడాగా మారిపోద్ది. మామూలుగా అయితే మన దగ్గర, మన ఇంటి దగ్గర ఉండేటప్పుడు తక్కువ వర్షం వస్తుంది. ఎక్కువ మన భూమి మీద ఎక్కువ వర్షం వచ్చేది సముద్రంలోనే. అంటే అర్థం చేసుకుని సముద్ర ప్రాంతంలో ఇంకా ఎక్కువ మేఘాలు వేస్తే ఎక్కువ వర్షాలు వస్తాయి. ఇంకా సముద్రం ప్రాంతం దగ్గరే ఎండ ఎక్కువగా ఉండేది. అది సముద్రం తీర ప్రాంతాల్లో ఉండే వాళ్ళు చాలా లక్, ఎందుకంటే ఎండ ఎక్కువ వాళ్ళకి, వర్షాలు కూడా ఎక్కువ వాళ్ళకి. అలా వీడియో వాచ్ చేస్తూ ఉండండి ఫుల్గా. ఇప్పటి వరకు ఎవరైతే లైక్ చేయలేదో వాళ్ళు లైక్ చేసి వీడియో చూడండి.
ఇక్కడ అలా వెళ్తుంటే థర్మాకోల్ షీట్ కింద మునిగిందని చేప ఉందేమో అనేసి చెక్ చేస్తున్నాడు మా అన్నయ్య. అక్కడ లాగుతున్నది మా అన్నయ్య, చెక్ చేస్తున్నాడు. కాసేపటి తర్వాత చేప లేదని మాకు తెలిసింది. చేప ఉందనుకొని అలా లాగుతున్నాడు. తర్వాత చేప ఉన్నట్టుగా అనిపించలేదు. జస్ట్ డౌట్తో మేము చెక్ చేసాం.
పక్కన పెట్టినా ఉంది.
ఏది పరిగా ఉన్నది ఎంత ఉండవు?
చిన్నది చిన్నది కొట్టు.
నేదే. ఉగ్గియ నేదే. సావళి ఉన్నాయి. సావడి ముక్కనొట్టి పో. సావడి ముక్కనొట్టి పో.
చేప ఉందనుకొని లాక్కున్నాం తాడు, చేప లేదు. చేప లేకుండా అలాగా భ్రమతో చూసాం. మధ్యలో ఎక్కడైనా థర్మాకోల్ షీట్ కిందకు మునిగితే దాన్ని పట్టుకొని చెక్ చేస్తే చేప ఉంటే దాన్ని బోట్లోకి ఎక్కించుకుంటాం, లేదంటే నార్మలే. మళ్ళీ చెక్ చేసి చేప లేదంటే వదిలేసి వెళ్ళిపోతాం. ఇలా చెక్ చేస్తానమాట. ఒక రెండు రౌండ్లు అలా వేస్తే చెక్ చేయడం వల్ల మధ్యలో చేపలు తప్పిపోకుండా ఉంటాయి. కోనం చేపలు అనుకోండి, అవి గాలంలో చిక్కున్న తర్వాత అవి ఈదుతూ ఉంటాయి కదా, ఆ సమయంలో ఎప్పుడైనా తప్పుకోవచ్చు. తప్పుకోకుండా ఉండాలంటే మనం అది అప్పుడే ఇంకా గాలంతో చిక్కుకుంది అనే టైంలోనే మనం దాన్ని ఐడెంటిఫై చేసి దాన్ని పట్టుకొని మన బోట్లో ఎక్కించేయాలి. అదే మన ప్లాన్ అన్నమాట. అలా అయితేనే మన చేపలు ఎక్కువ ఉంచగలుగుతాం, లేదంటే చేపలు ఎక్కువ పట్టుకోలేము. ఇంకా చూస్తున్నాం.
ఈసారి మళ్ళీ చెక్ చేస్తుంటే చేపేనండి. ఈసారి పక్కా చేప ఇది. చూడండి ఒకసారి వీడియో మొత్తం చూసేయండి, ఏం చేప వస్తుందో.
వనగర్పార.
సావడి బుక్కే, సావడి బుక్కే, సావడియ్య, సావడియ్య.
కోనములకు వస్తే వనగర్పార వచ్చింది. కనిపిస్తున్న చేప పేరు వనగర్పార ఫ్రెండ్స్. అది 1000 రూపాయల చేప కోసం వేస్తే 100 రూపాయల చేప వచ్చింది. వనగర్పార చాలా మంది తెలిసే ఉంటుంది, దాన్ని చాలా మంది తోలుపార అంటారు. ఆ వనగర్పార చేప కోనం అనుకొని ఇప్పుడు దాకా మేము తీసాం.
మేము సముద్రంలో వేసిన తాడుని యథావిధిగా మళ్ళీ లాగేసుకుంటున్నాం. లాగేసుకొని ఆ చెక్క బద్దకు తగిలించుకుంటున్నాం. ఇలా తగిలించుకోవడానికి మేము ఒక కర్ర, 3 గేలలు చూడండి, 3 గేలలు లైన్గా ఉన్నాయి. అంతా కూడా నీట్గా పద్ధతిలో చేస్తాం. చేపలు పట్టే గేలలు చాలా బాగుంటాయండి. మేము వాడే హుక్స్ అనేవి చాలా రేట్ ఎక్కువ, చాలా బాగుంటాయి, నీట్గా ఉంచుకుంటాం. మేము సముద్రంలో వేసిన తాడు వేసినట్టుగానే వస్తుంది. ఎలా అయితే వేసుకున్నామో అలాగే సేమ్ ఎర్రలు కుట్టేసి వేసుకున్నాం, ఎర్రలతో పాటు వస్తుంది. ఇంకా చూసారా, ఎర్ర వచ్చింది. ఆ ఎర్రను చేతులతో ఇంకా మూడు గేలలు తగిలించినవన్నీ తప్పించేసి నాకు ఇస్తాడు. నేనేమో ఇక్కడ తగిలిస్తా.
హలో ఫ్రెండ్స్, మీ ఉప్పాడు చిన్నోడు
చూస్తాడా నా వీడియోలో?
యాడ్ వీడియోల ఉప్పాడోడా
నా వీడియో చూస్తాడు,
చూస్తున్నామరా.
ఫోన్ చేస్తాడు అప్పుడప్పుడు.
హాయ్ హలో మీ ఉప్పాడు చిన్నోడు
బాగా చెప్తాడు మాయా. హాయ్ హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉప్పాడ
బాగా చెప్తున్నాం మరి.
పవన్ కొంగ అంటారు కదా, హాయ్ ఫ్రెండ్స్, నేను మీ పవన్ కొంగ.
సిన్నోండి అని అంటాడు. బాగా చెప్తాడు. సీనుకి వెళ్ళిపోయాడు ఇప్పుడు.
ఊరికి వెళ్ళిపోయాడా?
ఆడ బాగా చేసాడా?
అవును, పేదరికం
సీనుకి వెళ్ళిపోయాడు ఇప్పుడు.
చేరికి చేప ఆలోచించుకోడు.
కట్ట మించిపోతుంది కూడా.
అదిగో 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 అదే అదే అదే.
నేను
నేను నాన్ స్టాప్ తాడు లాగుతున్నప్పుడు 2 నిమిషాలు వీడియో తీసాను. ఆ వీడియో తీస్తున్నప్పుడు అయితే ఈ చేప లాగేసింది. కింగ్ ఫిష్ మొత్తానికి మనం ఒక కింగ్ ఫిష్ని అయితే పట్టుకున్నాము. కింగ్ ఫిష్కి ఈ రోజుల్లో డిమాండ్ చాలా ఎక్కువగా ఉంది. మనం వచ్చింది 4-5 కింగ్ ఫిష్లైనా పట్టుకోవాలి, కానీ ఒకటే పట్టుకున్నాం ఈ రోజుకి. చూడండి, కింగ్ ఫిష్ని అయితే మా వాడు కొట్టేశాడు. కొట్టేసిన తర్వాత లోపల నోట్లో ఉన్న గేలలు తప్పిస్తాడు. ఇంకా తప్పించిన తర్వాత అదొకటే ఈ రోజు మొత్తానికి అదొకటే వచ్చింది మన తాడుకి. ఇంకా సగం తాడే ఉంది. ఆ తాడును కూడా లాగేసుకున్న తర్వాత ఇంటికి వెళ్ళిపోవడమే.
కైతే ఏంటిదా?
మేము ఇప్పుడు మా ఇంటికి వెళ్ళాలంటే దాదాపు 2 గంటలు జర్నీ చేసుకొని వెళ్ళాలి. ఈలోగా నేను పడుకొని లేచాను అనమాట. నేనే కాదు, మా వాళ్ళందరూ పడుకున్నారు. మా అన్నయ్య అందరూ చూపిస్తాను చూడండి. నా పక్కన ఉన్నాడు అన్నయ్య. ఇదిగో అన్నయ్య నేను ఒక దగ్గర పడుకున్నాం. ఇక్కడ సౌండ్, ఇంజిన్ సౌండ్ ఎక్కువ రాదనమాట మాకు. ఇంకా అటు సైడ్ చూడండి బోట్ వెళ్తుంది, అది కాకినాడ బోట్ అనమాట. మనం ముందునున్నది మన విలేజ్. మన విలేజ్ దగ్గరగా వచ్చేటప్పుడు నేను లేచాను. ఇంకా మనం ఇంటికి వెళ్తున్నాం.
ఫ్రెండ్స్, మన బోట్ ఆల్రెడీ వచ్చేసింది. మన బోట్ ఎలా వచ్చింది, ఇప్పుడు వాళ్ళ బోట్ అలా వస్తుంది చూడండి. ఆల్రెడీ టాటర్ లైన్లో పెట్టేశాడు. ఆ టాటర్తో ఉన్న వైర్లు బోటు తగిలిచ్చి వెంటనే లాగాలన్నమాట. లాగకపోతే అలల లోపల లాగేసుకుంటారు బోట్ని. అలా లాగేసుకోవడం వల్ల చాలా బోట్లు బోల్తా పడిపోయి ఉండేది. ఇప్పుడు సముద్రం నార్మల్గా ఉంది. ఇంకొక అరగంట అయితే సముద్రం ఇంకా పోటు మీద ఉంటుంది అనమాట. ఇంకా పదును ఎక్కువ అవుద్ది. చూసారా అక్కడ ఎంత పెద్ద అల, అర్రెర్రెర్రె. ఎంత పెద్ద అల వచ్చింది చూసారా, బోట్ని సైడ్ లాగేసింది. ఇలాంటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఓకే, ఇప్పుడు టాటర్ లాగుతున్నాడు. వీడు ఎలా లాగుతున్నాడు, మన బోట్ కూడా అలాగే లాగాడు సేమ్. Bye bye bye. ఎక్కడైనా సరే సముద్రంలో మాత్రం చాలా ప్రమాదం. ఇలాగే మన బోట్ని లాగేయడం జరిగింది. ఇదే మన బోటు. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్ అందరికి.